హలో ఫ్రెండ్స్, రీసెంట్గా రాజ్ నిడిమోరుని రెండో పెళ్లి చేసుకున్న సమంత ఇటీవల తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టి అయితే అందరినీ షాక్కి గురి చేసింది. అయితే దీనికి సంబంధించి తన బెస్ట్ ఫ్రెండ్లో ఒక ఫ్రెండ్ అయితే మెహందీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని అయితే తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారిపోయాయి. సమంత ఒక పక్క మెహందీ పెట్టుకుంటుంటే ఇంకొక పక్క రాజ్ నిడిమోరు వాటిని ఫొటోస్ తీసి అయితే చాలా నవ్విపిస్తున్నాడు సమంతని. వీళ్ళిద్దరూ కలిసి మెహందీ ఫంక్షన్ని కూడా చాలా సింపుల్గా అలాగే హ్యాపీగా తమ బెస్ట్ ఫ్రెండ్స్తో మాత్రమే చేసుకోవడం అయితే జరిగింది. అలాగే సమంత క్రిస్టియన్ అయినప్పటికీ కూడా అన్ని సంప్రదాయాలు పాటిస్తూ మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగా పెళ్లి చేసుకోవడంపై చాలామంది సంతోషిస్తున్నారు. అలాగే ఇంకొంతమంది సమంత డై హార్డ్ ఫ్యాన్స్ మాత్రం హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అలాగే రిసెప్షన్ ఫొటోస్ కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాం అంటూ కామెంట్స్ మీద కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే సమంత భూతశుద్ధి వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసింది. దానికి కారణం సమంత ఈ పెళ్లిపై చాలా జాగ్రత్తలు తీసుకుందంట. తన మొదటి పెళ్లిలో జరిగిన తప్పులు ఈ పెళ్లిలో జరగకూడదనేసి ఇలాంటి వివాహం అయితే చేసుకున్నాను అంటూ తన బెస్ట్ ఫ్రెండ్ శిల్పారెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరూ మనకి ముందు నుంచే హింట్లు ఇస్తున్నప్పటికీ కూడా మనం వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అనేసి అనుకున్నాము. మరి సమంత రాజ్ నిడిమోరులపై పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. ఇలాంటి వీడియోస్ గురించి ఛానల్ని subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.